దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయించిన దేవాదేవునికి స్తోత్రాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆత్మీయులుగా ఆత్మానుసారంగా జీవించాలని నా ప్రార్థన. ఆర్థికంగా బలంగా ఉండాలి అని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బహు బలంగా ఉండాలని నేను మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. ఈ లోకంలో బలవంతులుగా, ధనవంతులుగా ఉండాలని అందరికీ ఉంటుంది. కానీ దేవుని రాజ్యం అంటే పరలోకంలో మనం ధనం సంపాదించేవారుగా, మనం ప్రభువుని ఎరిగి మనతో పాటు ఉండడానికి వీల్లేదు. అనేకులకి ప్రభువుని పరిచయం చేసేవారుగా, ఆయన రాజ్యాన్ని నీతిని వెతికేవారుగా ప్రతి ఒక్కరు ఉంటే ఆయన సన్నిధిలో ధనం గలవారుగా, పరలోకంలో ధనవంతులుగా ఆయన ప్రతి ఒక్కరు ఉండాలని నా ప్రార్థన. దేవుడు నీ మహింపరిచే విధంగా ఉండాలి అంటే పరలోకంలో ధనవంతులుగా ఉండాలి. ఇక్కడ మనం ఒక ఆత్మన దేవుని సన్నిధికి తీసుకెళ్తే ఆ పరలోకంలో ప్రభు మనల్ని ఆయన ఎంతగానో మన ఎందు ఆయన సంతోషిస్తాడు. అలాంటి వారుగా నువ్వు నేను ఉండాలని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణ స్తోత్రాలు నాయన. ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు నాయన. ఈ సమయంలో నాయన మీ సన్నిధిని మీరు మాకు దయచేసి వందనాలు నాయన. మీ పాద సన్నిధినైనా లేక ఎంతోమంది అనేక వ్యాధుల ద్వారా, అనేక రుగ్మతల ద్వారా, అయ్యా అనేక యాక్సిడెంట్ల ద్వారా, అయ్యా అనేక ఆపదల ద్వారా అయ్యా నిద్రిస్తున్నాను నాయన. కానీ అయ్యా మిమ్మల్ని తెలియజేయడానికి మిమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకు వందనాలు. ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేము నాయన. అలా మిమ్మల్ని స్తుతిస్తుండగా మా స్తుతి సింహాసనంపై ఆశ్రయం ఏలమని, మమ్మల్ని ఏలమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆదరించుమయ్యా, ఆదుకునే వాడ, చేరదీయమయ్యా, చేరదీసే వాడ. ఆదరించుమయ్యా, ఆదుకునేవాడా, చేరదీయుమయ్యా, సేదదీర్చేవాడా, యేసయ్యా యేసయ్యా, నీ మీదే నాశయా, యేసయ్యా, యేసయ్యా, నీ మీదే నా ఆశయా. ఆదరించుమయ్యా, ఆదుకునేవాడా, చేరదీయుమయ్యా, చేదదీర్చేవాడా. రెక్కలే విరిగినా గువ్వనై నేనొరిగినా, ఎండలో వాడినా పూనై నేరాలినా, రెక్కలే విరిగినా గువ్వనై నేనొరగినా, ఎండలో వాడినా పూనై నేరాలినా, దిక్కుతోచక నిన్ను చేరితి, కాదనవని నిన్నునే వేడితి. దిక్కుతోచక నిన్ను చేరితి, కాదనవని నిన్నునే వేడితి. నన్ను దర్శించుమో యేసయ్యా, నన్ను దర్శించుమో యేసయ్యా, నన్ను ధైర్యపరచుమో నా యేసయ్యా, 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 నీ మీదే నా ఆశయా. యేసయ్యా, యేసయ్యా, నీ మీదే నా ఆశయా. ఆదరించుమయ్యా, ఆదుకునేవాడా, చేరదీయుమయ్యా, సేదదీర్చేవాడా. ఆశలే అడుగంటేనే నిరాశలే ఆవరించెనే, నీడయే కరువాయనే, నా గూడుయే చెదరిపోయెనే. ఆశలే అడుగంటేనే, నిరాశలే ఆవరించెనే, నీడయే కరువాయనే, నా గూడుయే చెదరిపోయెనే. నీ తోడునే కోరుకుంటిని, నీ పిలుపుకై వేచియుంటిని, నీ తోడునే కోరుకుంటిని, నీ పిలుపుకై వేచియుంటిని. నన్ను దరి చేర్చుకో యేసయ్యా, నన్ను దరి చేర్చుకో యేసయ్యా, నన్ను కాదనకు మా యేసయ్యా, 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 నీ మీదే నా ఆశయా. యేసయ్యా, యేసయ్యా, నీ మీదే నా ఆశయా. ఆదరించుమయ్యా, ఆదుకోనేవాడా, చేరదీయుమయ్యా, సేదదీర్చి వాడా. ఆదరించుమయ్యా, ఆదుకోనేవాడా, చేరదీయుమయ్యా, సేదదీర్చేవాడా. యేసయ్యా, యేసయ్యా, నీ మీదే నా ఆశయా. యేసయ్యా, యేసయ్యా, నీ మీదే నా ఆశయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, స్తోత్రాలు నాయన. ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పాటల ద్వారా మిమ్మల్ని మీరు మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుకున్నందుకు వందనాలు నాయన. మీరు మాలో ఉండండి నాయన, మాతో ఉండండి నాయన. ఏ రీతిగా నాయన, అయ్యా, మీరు వాక్యం ద్వారా ఎలా మాట్లాడాలో నాయన, నాతో మాతో మాట్లాడి మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించమని, మీరు మాకు తోడుగా నడిపించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.
మనకి ఏర్పాటు చేసిన గ్రంథము ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3 నుంచి 7 వచనాలు మనం చూసుకుందాం. ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. అంటే ఇశ్రాయేలీయులు ఆ ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి మోషే ఆ ఇశ్రాయేల్ జనాంగాన్ని అరణ్యములో నడిపిస్తున్నప్పుడు తినడానికి అంటే ఆయన మాట మాత్రం సెలవిచ్చే దేవుడు. తినడానికి ఆహారాన్ని, త్రాగడానికి నీటిని అన్నీ దయచేసే దేవుడై ఉన్నాడని వాళ్ళు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆహారం వలననే గాక యెహోవా సెలవు ఇచ్చిన ప్రతి మాట వలన, అంటే ఆయన మాటే మనిషిని బ్రతికిస్తుంది అని, నరులు బ్రతుకుతురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచివి నీకు ఆకలి కలుగజేసి నీవే కానీ నీ పితరులే కానీ ఎన్నడెరగని మన్నాతో, అంటే దేవదూతలు భుజించే ఆహారాన్ని నీకు నేను ఇచ్చి పోషిస్తానని దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. అలాగే ఒకని జీవితంలో క్షేమం శారీరకంగాను ఆధ్యాత్మికంగాను అనేది కేవలం భౌతికాహారం వలనే గాక దేవునితో అతనుకున్న సంబంధంపై, ఆయన వాక్యానికి విధేయత కలిగి ఉండడంపై ఆధారపడి ఉన్నదని తన ప్రజలకు బోధించడానికి దేవుడు అరణ్య ప్రాంతంలో వారిని శోధనలకు, బాధలకు గురి చేశాడు. ప్రభు అయిన యేసు ఈ వాక్య భాగాన్ని తన శోధన సమయంలో ప్రస్తావించాడు. మనం మరింత స్థిరంగా ఆయన మీద ఆధారపడాలని, మరింత ఇష్టంతో ఆయన వాక్యాన్ని స్వీకరించాలని, ఒక తండ్రిలా మనల్ని తన క్రమశిక్షణలో నిలిపి ఉంచడానికి దేవుడు కొన్నిసార్లు మన జీవితాల్లో కష్టాలను అనుమతిస్తాడు అని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నాలుగో వచనం, ఈ 40 సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిలిపోలేదు, నీ కాలు వాయలేదు.
ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించినో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములను నడిచినట్లును ఆయనకు భయపడినట్లు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొన వలెను. 7వ వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయల్లో నుండి కొండల్లో నుండి పారు ఓటలను అగాధ జలములు గల దేశం. ఏది దేశం? కనాను దేశం. ఇశ్రాయేలు కనానులో ప్రవేశించే నాటికి అది నీటి వాగులను కాలువలను పెల్లుబికే ఓటలు అగాధ జలాలు గల దేశం. ఏలియా కాలంలో నీటి కొరత వారిపై దేవుని తీర్పు వలన కలిగినదే. ఈనాడు కూడా దేవుడు తన ప్రజలను తమను తగ్గించుకునేలా చేయడానికి, పాపాత్ముల మీదకి తీర్పును తీసుకొని రావడానికి కరువు కాటకాలను వాడుకోవచ్చు. అలాగే 8, 9, 10 వచనాలు మనం చూసుకున్నట్లయితే, అది గోధుమలను, యవలను, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశం, ఒలీవ నూనెయు తేనెయు గల దేశం, కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిని దేశం, అందులో నీకు ఏ లోపం ఉండదు. అది ఇనుపురాళ్ళు గల దేశం, దాని కొండల్లో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయన్ను స్తుతింప వలెను. ఆయన్ని గణపరచాలని దేవుడు ఈ సమయంలో ఆయన వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు. అలాగే మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండము 16వ అధ్యాయం 2, 3 వచనాలు. ఆ అరణ్యములో ఇశ్రాయేలు సమాజం అంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలు మేము మాంసం వండుకొను కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారం తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతుమి? ఇశ్రాయేలు అంట ఐగుప్తులో మాంసం వండుకొని తింటున్నారంట. తినడానికి సరిగ్గా ఫరో నలిపేసేవాడు. వీళ్ళు కొంతమంది ఇశ్రాయేల్లో మిళితమైన జనాంగం అన్యులు ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతున్నారు ఏమని?
యెహోవా, మేము ఇశ్రాయేలు మేము మాంసం పండుకొని కొండల యొద్ద కూర్చొని తృప్తిగా ఆహారం తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఏల చావకపోతిమి? ఈ సర్వ సమాజం ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోనికి మమ్మను అక్కడ నుండి తోడుకొని వచ్చితిరని వారితో అనగా, అంటే తినడానికే తిండి లేదు, మాంసం వీళ్ళకి కావాలని మోషేతో వాదన పెట్టుకుంటున్నారు. అయితే మోషే మీద సనుగుతున్నారు. ఇశ్రాయేలు మూడోసారి మోషేకి దేవునికి వ్యతిరేకంగా సనిగారు. దేవుడు వారికి ఎంతో చేసిన ఆయన మంచితనం మీద, ఆయన జ్ఞానం మీద, వారి జీవితాలను గూర్చిన ఆయన సంకల్పం మీద అతి త్వరగా విశ్వాసాన్ని కోల్పోయారు. ఎవరో ఇశ్రాయేలీలు. పౌలు ఇశ్రాయేలుల తీరును అనుసరించవద్దని కొత్త నిబంధన విశ్వాసులను హెచ్చరిస్తున్నాడు. తీవ్రమైన సమస్యలు వచ్చినప్పుడు మనల్ని అశ్రద్ధ చేశాడని అవిశ్వాసంతో దేవుని మీద నేరం మోపే కంటే మన మార్గాన్ని ఆయన అప్పగించి మన పక్షంగా వ్యవహరించి సమస్యలను తీర్చడానికి సహాయాన్ని నడిపింపును దయచేయమని నమ్మకంతో వినయంతో దేవుణ్ణి అడగాలి. అలాగే 12, 14, 16 వచనాలు మనం చూసుకున్నట్లయితే, నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు. అంటే ఇశ్రాయేలుకి చెప్తున్నాడు, నీవు సాయంకాలం మీరు మాంసము తిందురు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడినైన యెహోవా నేనే అని మీరు తెలుసుకుందరని వారితో చెప్పుమనెను. 14 వచనం, పడిన ఆ మంచు ఎగిరిపోయిన తరువాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్య భూమి మీద కనబడిన మన్నా. అలాగే 35 వచనం, ఇశ్రాయేలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు 40 ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశ పొలిమేరు చేరు వరకు మన్నాను తినిరి. అంటే దేవుణ్ణి సనుగుల చేత విసిగించారు. అయినా ఆ ఇశ్రాయేల్ జనాంగానికి మాంసాన్ని ఇచ్చాడు, మన్నాని ఇచ్చాడు. ఆ మన్నాయే కనాను దేశానికి వచ్చేంతవరకు తింటానే ఉన్నారు 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలు. అయితే మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం. అందుకే ఆయన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదని చెప్పాను. అంటే వీళ్ళు దేన్ని వెతుకుతున్నారు? దేవుణ్ణి వెతకట్ల, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని వీళ్ళు వెతుకుతున్నారు. ఎవరో? ఇశ్రాయేలీయులు. అలాగే లూకా సువార్త 4వ అధ్యాయం 4వ వచనం. అందుకే యేసు మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తర మిచ్చెను. అంటే మనకి కావాల్సింది ఆయన అద్భుతమైన మాటలు, జీవాన్ని ఇచ్చే మాటలు మనకి కావాలి. కానీ ఆయన అవసరం లేదు, ఆయన ఇచ్చే ఆశీర్వాదం కావాలని ఇశ్రాయేల్ ప్రజలు తీర్మానించుకున్నారు. అయితే ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం 5వ వచనం, నేను మీ దేవుడినైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు 40 సంవత్సరాలు నేను మిమ్మల్ని అరణ్యంలో నడిపించి తిని. మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళకు పాతగిలిపోలేదు. అంటే బట్టలు ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. చెప్పులు పోలేదు. అంటే మన జీవితంలో ఏమీ లేకపోయినా ఆయన మనకు తోడుగా ఉంటే అన్నీ కోల్పోయినవన్నీ ఆయన మరలా మనకి ఇస్తాడు. ఎందుకంటే ఆయన్ని మనం కలిగి ఉండాలి. ఆయన మనతో ఉన్నట్లయితేనే, మనం ఆయనతో ఉన్నట్లయితేనే. అలాగే నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 21వ వచనం. నిజంగా అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా 40 సంవత్సరములు వారిని పోషించితివి. వారి వస్త్రములు పాతికిలి పోలేదు, వారి కాళ్ళకు వాపు రాలేదు. అంటే ఎన్ని ప్రాంతాల్లో వాళ్ళు నడిచారు, ఎన్ని స్థలాల్లో వాళ్ళు అరణ్యంలో ఏమి తక్కువ లేకుండా దేవుడు వాళ్ళతో ఉన్నాడు కాబట్టి వాళ్ళకన్నీ సమకూర్చి దేవుడు ఇచ్చాడు. నీ నా జీవితంలో దేవుడు మనతో ఉంటే మనకి ఏది తక్కువ కాదు. ఎందుకంటే మనకంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు, సజీవుడు.
అలాగే 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. అతడు పాపం చేసిన యెడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతని శిక్షింతును. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? దావీదుకి చెప్తున్నాడు సొలొమోను గురించి. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుందును. అతడు పాపం చేసిన యెడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతను శిక్షింతును అని. అంటే మనల్ని గాయపరిచేవాడు, గాయం కట్టేవాడు ఆయనే. ఆయన సన్నిధిలో మనం జీవిస్తే ఆయనకి ఇష్టమైన వారిగా మనం జీవిస్తాం. అలాగే కీర్తనలో 89 కీర్తనలో 32వ వచనం, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. అంటే తిరుగుబాటు చేసే ప్రజలని దండం అంటే కర్ర, కర్రతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించు అని దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. అందుకనే ఆయనకి ఇష్టమైన వారుగా మనం జీవించాలని, ఆయన రాజ్యాన్ని నీతిని మనం వెతకాలని దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3 నుంచి 13 వచనాలు చివరిగా చదువుకుందాం. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దాన్ని కట్టినవాడు అక్కడ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమ అర్హుడిగా ఎంచబడెను. ఎవరు? మన పరమ తండ్రి ప్రభువైన యేసు క్రీస్తు. ముందు చెప్పబో సంగతులకు సాక్ష్యాధారంగా మోషే పరిచారకుడైన దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడైండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమటుకు స్థిరంగా చేపట్టిన మనమే ఆయన ఇల్లు. ఎవరు? మనమే ఆయన ఇల్లు.
మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, నేడు మీరు ఆయన శబ్దమును వినినేడల అరణ్యంలో శోధన దినమందు కోపం పుట్టించునప్పుడే వల్లే మీ హృదయం కఠినపరచుకొన కుడి. 40 సంవత్సరాలు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తరం వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవచ్చున్నారు, నా మార్గములను తెలుసుకొన లేదు గనుక నేను కోపంతో ప్రమాణం చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి తిని. నా సహోదరులారా, జీవగల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవనందైనా ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకోండి. 13వ వచనం. నేడు మీరు ఆయన శబ్దమును విన్నెడలా కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠిన పరుచుకొనకూడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడనో కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతమ్మటుకు గట్టిగా చేపట్టినడలనే క్రీస్తులో పాలివారమై యుందుము. అంటే దేవుని సన్నిధిలో ఆయన్ని శబ్దముని విని మన హృదయం మార్పు నుండి ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలని వాక్యం ద్వారా దేవుడు ఇంతవరకు మాట్లాడాడు. ఇశ్రాయేలు అరణ్యంలో దేవుణ్ణి విసిగించారు, దేవుణ్ణి ఎంతగానో ఇబ్బంది పెట్టారు. ఆయన ఎంతగానో బాధపడ్డాడు ఇలాంటి జనమాని. అలాంటి వారిగా మనం వండుకోకుండా ఆయనకి ఇష్టలుగా ఆయన రాజ్యాన్ని నీతిని వెదికేవారుగా, ఆయన పాద సన్నిధిని మనం వెదికేవారుగా, సాక్షులుగా, ఆయన స్తుతి పాత్రలుగా మనం సమర్పించుకొని ఆయన కొరకు మనం జీవిద్దాం. దేవుని పరిశుద్ధ మాటలు దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఆ అరణ్యంలో ఇశ్రాయేలు ఎంతగానో మిమ్మల్ని విసిగించారు, శోధించారు. అందుకనే ఆ అరణ్యంలో అయ్యా మీ వాగ్దాన భూమిని చేరుకోలేకపోయారు, మధ్యలో రాలిపోయారు. అటువంటి వారుగా ఏ ఒక్కరూ ఉండడానికి వీల్లేదు. అయ్యా మీకోసం ఎదురు చూసేవారుగా, మీ మాటలు గైకొనేవారుగా, మీ పాద సన్నిధిలో కనిపెట్టేవారుగా ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మహింపరిచే జీవితాలుగా ప్రతి ఒక్కరిని వెలిగించమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని చూస్తున్నారో వాళ్ళకి ఆయన కృప, కాపుదల, భద్రత తోడు ఉండునుగాక. ఆమేన్.